హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Dear students, forest section ఆఫీసర్కి సంబంధించి, ఓకేనా, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సిలబస్, అదేవిధంగా మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించినటువంటి సిలబస్లో భాగంగా, ఓకేనా, సెక్షన్ ఆఫీసర్ మరియు రేంజ్ ఆఫీసర్ సంబంధించిన సిలబస్లో భాగంగా మీ అందరికీ తెలిసిందే 25 లెసన్స్ ఓవరాల్గా మనకున్నాయి. ఈ 25 లెసన్స్లో మనకి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ఏరియా, మనకి ఎక్కువ క్వశ్చన్స్ని మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియా ఏంటంటే సిల్వికల్చర్ సంబంధించి, ఓకేనా. ఈ సిల్వికల్చర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి ప్రీవియస్గా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. అంటే ఎక్కువ మొత్తంలోనే క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది సిల్వికల్చర్ నుంచి. మరి ఈ సిల్వికల్చర్ అంటే అడవులు, అడవుల పెంపకం, అడవులకి సంబంధించినటువంటి అధ్యయనం గురించి మనం మాట్లాడతాం. అయితే అభ్యర్థులు గమనించాలి, మనకి జనరల్ ఫారెస్ట్ నుంచి కంప్లీట్గా కోర్ సబ్జెక్ట్ అనేది అడగడు, అంటే పూర్తిగా అదే ఫారెస్ట్ కంటెంట్ అడగడు. ఎందుకంటే ఇది గ్రాడ్యుయేషన్తో ఉన్నటువంటి నోటిఫికేషన్, సో ఎవరన్నా రాయొచ్చు. సో బేసిక్గా అడవుల గురించి ఐడియా ఉండాలి అనే ఉద్దేశంతో జనరల్ ఫారెస్ట్రీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ సిల్వికల్చర్కి సంబంధించినటువంటి అంశాలలో భాగంగా మనం ఏంటంటే వేర్వేరు రకాల మొక్కలు ఏవైతున్నాయో జాగ్రత్తగా వినాలి. వేర్వేరు రకాల చెట్లు ఏవైతున్నాయో ఈ చెట్లు వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, అంటే ఆ చెట్టు దాని యొక్క హ్యాబిటాట్, దాని యొక్క ఆవాసము, అదేవిధంగా ఆ చెట్టుకు ఉన్నటువంటి జనరల్ క్యారెక్టర్స్, జనరల్ లక్షణాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. చేప అంటే రెక్కతో ఉంటుంది, మొప్పల ద్వారా శ్వాస పీల్చుకుంటుంది. అదేవిధంగా పొలుసులు ఉంటాయి, ఈదటానికి ఆ ఫిన్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. చేపలు గుడ్లు పెట్టే జీవులు ఉంటాయి, దాన్ని అండోత్పాదకాలు అంటారు. ఇలా వాటి యొక్క ప్రాపర్టీస్, ధర్మాలు ఏవైతే ఉన్నాయో అలానే మొక్కలకు ఉన్నటువంటి ధర్మాల గురించి మనం చదువుకుంటాం. అభ్యర్థులందరికీ కూడా మళ్ళీ మళ్ళీ మరొకసారి నేను చెప్తా ఉన్నాను, ఈ బుక్స్ విషయంలోకి వచ్చేసరికి చాలామంది దాన్ని ఏమంటారంటే ఆకలితో కేకలు వేస్తూ ఉంటారన్నమాట. ఎవరికి ఏ పుస్తకాలు చదవాలో తెలియని పరిస్థితి మనకి తెలుగు స్టేట్స్లో కూడా ఏమన్నా బుక్స్ ఉన్నాయంటే there is no books, దీనికి సంబంధించినట్టు పుస్తకాలు అయితే ప్రాపర్గా లేవు. ఇంకొకటి, ఒకవేళ మనకి పుస్తకాలు వచ్చినప్పటికీ కానీ ఉన్నటువంటి 25 టాపిక్స్ని కూడా కవర్ చేసేలా పరిస్థితి ఉందా లేదా అంటే జనరల్గా ఏదో ఒక టాపిక్ని మెన్షన్ చేసి ఇచ్చేస్తాడా, లేకపోతే ఏదో ఒక స్క్రాప్ని పెట్టి ఇస్తే కనుక సక్సెస్ అవ్వడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. మరి మనం మరి ఎలా డీల్ చేస్తున్నాం సార్, వీటికి సంబంధించిన బుక్స్ లేని సందర్భంలో మనం ఎలా దీనికి ఫాలో అవ్వాల్సి వస్తుంది, క్లాసెస్ ఎలా చెప్పడం అనేది కాస్త మీతో డిస్కస్ చేయాలి. అభ్యర్థులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చూడండి, ఇక్కడ మనం ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ నోటిఫికేషన్స్ ఎఫ్ఆర్ఓ కానీ అదేవిధంగా ఎఫ్ఎస్ఓ కానీ ఏదైతే ఉందో general awareness part, general studies part ఎక్కడ రెండు తెలుగు స్టేట్స్లో ఎక్కడైనా మీరు చదువుకోవచ్చు, ఏ పుస్తకమైనా చదువుకోవచ్చు. కానీ మరి జనరల్ ఫారెస్ట్రీ అటవీ శాస్త్రం సంబంధించినటువంటి పుస్తకాలు ఎక్కడ లేవు. అదేవిధంగా ఏం చదవాలో తెలియదు, సిలబస్ అయితే తెలుసు కానీ ఆ పుస్తకాలు ఎక్కడ దొరికితే తెలియదు, సమాచారం ఎక్కడ దొరికితే తెలియదు అనమాట.
మరి దానిలో భాగంగా మనకి సమాచారం దొరకనటువంటి పరిస్థితి మీకుంది. ఎందుకంటే మాకన్నా మీరే ఎక్కువ రీసెర్చ్ చేస్తారు పుస్తకాలకు సంబంధించి. మరి పుస్తకాలు లేనప్పుడు మేము ఏం చేస్తా ఉన్నామంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, మీకు తెలుసో లేదో ఒక 1 అవర్ క్లాసుకి సంబంధించినటువంటి ఈ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి నోట్స్ కానీ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి సమాచారం గ్యాదర్ చేయాలంటే కనుక కనీసంలో కనీసం 6 గంటల సేపు మేమైతే రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే కనీసం 6 గంటల సేపు ఈ డేటాని మనం వెతుక్కుని ఆర్డర్లో పెట్టుకుని చెప్పాల్సినటువంటి సందర్భం ఉంటుంది. మరి ఎక్కడ దొరుకుతుంది సార్ ఈ డేటా అంటే, మేమైతే కనుక పూర్తి స్థాయిలో ఢిల్లీ దగ్గర నుంచి మాకున్నటువంటి సర్కిల్స్లో, ఓకేనా, మాకున్నటువంటి సర్కిల్స్లో that means మాకు కొలీగ్స్ కొంతమంది ఆల్రెడీ మాతో పాటు పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐఎఫ్ఎస్లో ఉన్నారు. అదేవిధంగా మేము కూడా ఈ యూపీఎస్సి ఏదైతే ప్రిపరేషన్ ఉందో యూపీఎస్సి ప్రిపరేషన్లో భాగంగా ఈ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి కొంత డేటా, అప్పుడు ఉన్నటువంటి నోట్సెస్, అదేవిధంగా ఈ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, ఫారెస్ట్ సర్వీసెస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఇవన్నీ కూడా ఆల్ ఇండియా సర్వీసెస్ కదా. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ ఫారెస్ట్ సైన్స్ ఎంఎస్సి, అదేవిధంగా బీఎస్సీ ఫారెస్ట్ సైన్స్ ఎవరైతే చదువుతున్నారో ఆ యొక్క స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మెటీరియల్స్, ఐఎఫ్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళ ట్రైనింగ్లో ఉన్నటువంటి మెటీరియల్స్, వాళ్ళు రాసుకున్నటువంటి నోట్సెస్, అదేవిధంగా గ్రూప్ 1 ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ అభ్యర్థుల దగ్గర ఉన్నటువంటి కొంత కరెంట్ డేటా, అదేవిధంగా కొంత static data and dynamic parts, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్కటి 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 గ్యాదర్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒక చాప్టర్కి సంబంధించినటువంటి కంప్లీట్ డేటా మీ ముందుకు తీసుకొచ్చి క్లాస్ చెప్పేదానికి ఖచ్చితంగా 1 వీక్ పడతా ఉంటుంది అనమాట. ఒక చాప్టర్ని మనం షార్ట్గా ఎక్కడెక్కడ ఉందో డేటాని తెలుసుకోవడానికి. మరి ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి డేటా ఎక్కడి నుంచి తీసుకొచ్చినామంటే దాదాపుగా మీకు సోర్స్ అనేది మేము మెన్షన్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ వెస్ట్ బెంగాల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, వెస్ట్ బెంగాల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారి యొక్క మాన్యువల్ ఏదైతే ఉందో ఆ మాన్యువల్ నుంచి డేటా తీసుకుని ఇవ్వడం జరిగిందనమాట రిసోర్స్. మరి ఇంత సెర్చ్ చేసి రాయాలి, ఇంత సెర్చ్ చేసి క్లాసులు చెప్పాలంటే మాకు చాలా ఎక్కువ శ్రమ ఉంటుంది అనమాట. అంటే కోర్సు తీసుకున్న వెంటనే మీరు క్లాసెస్ కోసం వెతుకుతూ ఉంటారు. మరి ఒక క్లాస్ని డిజైన్ చేసి ఇంతలా చెప్పేదానికి మేము పడే శ్రమ ఎంత అంటే ఖచ్చితంగా ఒక చాప్టర్కి ఒక వారం రోజుల పాటుగా మేము రీసెర్చ్ వర్క్ చేసి రాయాల్సిన పరిస్థితి ఉందన్నమాట. సో ఇంత శ్రమ అయితే ఉంది నోటిఫికేషన్తో. ఇంకొకటి ఏంటంటే జాబ్ ప్రొఫైల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ. అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఏపీపీఎస్సీ కానీ టీజీపీఎస్సీ are టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి ఈ జాబ్స్ విషయానికి వస్తాయండి, మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్. మీకు తెలుసో లేదో నాకు తెలిసినటువంటి రేంజ్ ఆఫీసర్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారన్నమాట. ఈ నోటిఫికేషన్ సంబంధించి రీసెర్చ్ మొదలు పెడితే కనుక కొంతమంది ఆఫీసర్స్తో మనం కనుక్కోవడం జరిగింది వెళ్ళి. ఆఫీసర్స్లో ఫారెస్ట్ ఆఫీసర్లో ఎలా ఉంటాయంటే అండి, ఒక చిన్న అటెండర్ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఎంప్లాయ్, ఒక ఉద్యోగి కూడా చాలా ఎక్కువ వాల్యూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఫారెస్ట్ సర్వీసెస్ అంటే వీళ్ళు ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో పబ్లిక్తో అంటే సాధారణ పౌరులతో వీళ్ళు ఉండరు. ఎంతసేపు కూడా ఫారెస్ట్కి సంబంధించినటువంటి రక్షణపరమైనటువంటి అంశాలు, అడవులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం వీళ్ళ చోట ఎప్పుడు వీళ్ళ దగ్గరనే ఉంటుంది అనమాట.
అంటే వీళ్ళ ప్రపంచమే వేరు. సో ఫారెస్ట్లో ఉన్నటువంటి ఒక అన్నిటికన్నా చిన్న స్థాయి ఉద్యోగి అయిన గార్డ్ ఏదైతుందో ఒక గార్డ్ కూడా చాలా ఎక్కువ వాల్యూ ఇస్తారనమాట. ఆఫీస్కి నేను పోతే కనుక పలానా నేను స్కూల్ టీచర్ అండి, పలానా స్కూల్ టీచర్ని ఇలా ఇన్ఫర్మేషన్ కోసం వచ్చా అంటే రేంజర్ గారు అక్కడ ఉన్నారండి, సెక్షన్ ఆఫీసర్ గారు అక్కడ ఉన్నారు. రేంజర్ గారు అని అంటారు కదా, ఆ రేంజర్ కూడా మనకి కాకి యూనిఫామ్ వేసుకుని ఉంటారు అనమాట. రేంజర్స్ కూడా, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్ కూడా, సెక్షన్ ఆఫీసర్స్, రేంజ్ ఆఫీసర్స్ అందరూ కూడా మనకి రేంజ్ ఆఫీసర్స్, ఎస్పెషల్గా రేంజ్ ఆఫీసర్స్ అయితే యూనిఫామ్ వేసుకుని, యూనిఫామ్ కాకి చొక్కా వేసుకుని ఉంటారు అనమాట. సో దానికి ఉన్నటువంటి వాల్యూ వేరు. ఒక రేంజ్ ఆఫీసర్ కూడా ఒక సబ్ ఇన్స్పెక్టర్తో సమానం, ఒక ఇంతకన్నా ఎక్కువ ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ లాగే ఒక సపరేట్గా ఫారెస్ట్ జీప్ ఇస్తారు. ఫారెస్ట్ జీప్లోనే మీరు తిరగాల్సి ఉంటుంది అనమాట, పెట్రోలింగ్కి వెళ్తారు. అదేవిధంగా ఈ ఫారెస్ట్కి సంబంధించినటువంటి మూమెంట్స్కి వెళ్తూ ఉంటారు అన్నమాట. అంతవరకు ఎందుకండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఓకేనా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ తీసుకుంటేనే ఈ బీట్ ఆఫీసర్ జాబ్ కూడా మనకి యూనిఫామ్ జాబే. అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంటారు, ఏఎఫ్బిఓ ఉంటారు, ఏఎఫ్బిఓ కూడా యూనిఫామ్ జాబే. యూనిఫామ్ వేసుకొని ఫారెస్ట్లో వెళ్తూ ఉంటారు వీళ్ళందరూ. ఫారెస్ట్ ఏరియా లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ డివిజన్స్ ఉంటాయో ఆ డివిజన్స్లో ఉంటారు. చాలా ఎక్కువ వాల్యూ ఉందండి వీళ్ళకి, చాలా చాలా ఎక్కువ వాల్యూ ఉంటుంది. అర్థమైందా? సో ఇది రేర్ నోటిఫికేషన్. మరి మనం ఇచ్చే క్లాసులు రేర్ క్లాసెస్. మీరు తెలుగు స్టేట్స్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ మనమే మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. అండ్ ప్రారంభించిన అందరూ ప్రారంభిస్తారు, కానీ దీనికి సంబంధించి కంప్లీట్ డేటా గ్యాదర్ చేసి రాసే అంత ఓపిక, సమయం అనేది రెండు ఉంటేనే మనం సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో చాలా హడిల్స్ ఉంటాయి. మీరు కోర్సుకి దీనికోసం ప్రిపేర్ అవ్వడానికి ఎంత హడిల్స్ అవుతారో మేము అంతకన్నా డబుల్ ఈరోజు మేము ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట ఈ నోటిఫికేషన్ సంబంధించి. అయినప్పటికీ కూడా మీకు బెస్ట్ కంటెంట్ అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. మరి సిల్వికల్చర్లో భాగంగా మన కంటెంట్లోకి వెళ్తే కనుక సిల్వికల్చర్లో భాగంగా ఈరోజు ఒక వృక్షం గురించి మనం కంప్లీట్గా డేటా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి, ఓకేనా? సో మీకు అందరికీ తెలిసిందే, మీకు ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నటువంటి అంశం ఏంది అంటే ఈరోజు చూడండి, అజాద్రిక్టా ఇండికా అని చెప్పేసి మనం పిలుస్తూ ఉన్నామండి. అజాద్రిక్టా ఇండికా. సో మీరు ఆల్రెడీ ముందు పిక్చర్లో చూసారు, అజాద్రిక్టా ఇండికా అంటే వేప అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం, ఓకేనా? సో ఇది ఏ చెట్టు యొక్క శాస్త్రీయ నామం అంటే వేప చెట్టు యొక్క శాస్త్రీయ నామం ఏంటండి? అజాదిరిక్టా, గుర్తుపెట్టుకోండి, అజాదిరిక్టా ఇండికా, ఓకేనండి, అజాదిరిక్టా ఇండికా, రైట్. సరేనా? మనకి ఈ మొదటిది ఏదైతే ఉందో, ఓకేనా, మొదటిది ఏదైతే ఉందో ఇది జీనస్ నేమ్ అంటారు. జీనస్ అంటే ప్రజాతి అంటారు. ఇది వేప చెట్టు యొక్క ప్రజాతి నామం. మరి ఇది వచ్చేసరికి జాతి నామం, ఇండికా అనేది జాతి. సో వేప చెట్టులో ఇండికా అనేది స్పీసెస్ నేమ్ అండి. మరి ప్రజాతి అంటే జీనస్ నేమ్ ఏదంటే అజాదిరిక్టా ఇండికా అనేది జీనస్ నేమ్ మనకి, అంతేనే కదా? మరి ఈ వేప చెట్టుకి సంబంధించినటువంటి డేటాని మనం తీసుకుని ఉందామండి.
మరి ఈ లోకల్ నేమ్ దీనికి ఏమని పిలుస్తామంటే యాక్చువల్గా అజాదిరిక్టా ఇండికా అనేది ఏ కుటుంబానికి చెందినటువంటి మొక్క అంటే మెలియేసి. ఓకేనా, మెలియేసి అని పిలుస్తున్నటువంటి ఒక కుటుంబానికి చెందినది. ఓకేనా, మెలియేసి అనే కుటుంబానికి చెందినది. మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగే అవకాశం ఉంటుంది. సో అజాదిరిక్టా ఇండికా అనేది ఏ కుటుంబానికి చెందినదంటే మెలియేసి. ఓకేనా, అజాదిరిక్టా ఇండికా అనేది మెలియేసి కుటుంబానికి చెందినది అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఒక్కొక్క పాయింట్ మీరు నోట్స్లో నీట్గా నోట్ చేసుకోండి. ఎగ్జామ్ గతంలో ఇంగ్లీష్ మీడియంలో జరిగింది, మరి ఈసారి ఎట్ట జరుగుతుందో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏదైనా కానీ మనం ట్రాన్స్ఫర్, నేనైతే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుంటూ వస్తా ఇంగ్లీష్ టు తెలుగులో. ఓకేనా, రైట్. మరి మనం ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాం సార్ అంటే ఇదిగోండి, forest directorate, government of West Bengal forestry nursery and manual of West Bengal 2005. మరి ఇది వెస్ట్ బెంగాల్కి సంబంధించిన మాన్యువల్ దగ్గర నుంచి మనం తీసుకున్నటువంటి సమాచారం. చూడండి, ఈ సమాచారం తీసుకొని రావాలి అంటే కనుక ఈ సమాచారం తీసుకొని రావడానికి చాలా ఎక్కువ మేమైతే శ్రమ పడాల్సి ఉందన్నమాట. ఓకేనా, సో ఎంత శ్రమ పడాలంటే డేటాని తీసుకొని అందులో ఏది మనకు అవసరం ఏది అవసరం అంత సాగ్రిగేట్ చేసుకొని రాయడం అనేది చాలా కష్టం. అయినప్పటికీ రిస్క్ చేసి మీకోసం కంటెంట్ అనేది తీసుకురావడం జరిగింది. సో జాగ్రత్తగా వినేసి నేను చెప్పినటువంటి పాయింట్స్ ఎక్కడెక్కడ మనకి బిట్ ఓరియంటేషన్లో ఎక్కడెక్కడ మనకి క్వశ్చన్స్ అడుగుతాడు దాన్ని స్ట్రెస్ చేసి నేను చెప్తాను. ఓకేనా, సో స్ట్రెస్ చేసి నేను చెప్తా ఉంటే మీరు జాగ్రత్తగా గమనించండి. ఓకేనమ్మా, డిస్క్రిప్షన్లోకి వెళ్దాం. ఈ డిస్క్రిప్షన్లో ఏముంది, దీనికి సంబంధించిన సమాచారం ఏముందో తెలుసుకుందాం అండి. బిట్స్ ఎక్కడ అవసరం నేను జాగ్రత్తగా చెప్తాను, జాగ్రత్త వినండి. ఓకేనా, సో డిస్క్రిప్షన్లోకి వెళ్తే కనుక ఈ వేప చెట్టుకి సంబంధించి a large ever green tree. ఓకేనా, leaves pinnate crowded near the end of the branchlet. Yes, చూడండి ఇక్కడ ఇది లార్జ్ ఎవర్ గ్రీన్ ట్రీ, ఇది ఎప్పటికీ కూడా హరిత అంటే ఆకుపచ్చ రంగులో నిరంతరం కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏది? వేప చెట్టు. లీవ్స్ అనే పిన్నేట్గా ఉంటాయి. పిన్నేట్ లీవ్స్ అంటే ఏంటంటే వేప చెట్టు ఆకులు ఇలా సన్నగా మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి, ఎలాంటి ఇలా మార్జిన్స్ కనిపిస్తూ ఉంటాయి. అవునా, సో ఇలా ఉన్నవి ఏవైతే ఉన్నాయో పిన్నేట్ లీవ్స్ అని చెప్పేసి మనం పిలుస్తారండి. ఓకేనా, రైట్. అదేవిధంగా crowded near the end of the branchlet. మరి ఇంకోటి ఏంటంటే ఒక కొమ్మ తీసుకుంటే ప్రతి కొమ్మ దగ్గర కూడా మనకి ఏంటంటే ఇలా ఇలా దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా ఒకదానికొకటి ఎదురుగా ఆకులని కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఎండ్ ఆఫ్ the branch అంటే కొమ్మకు చివరగా ఉన్నటువంటి ప్రాంతంలో అనేది క్రౌడ్గా గుంపుగా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత లీఫ్లెట్స్ సబ్ ఆపోజిట్, ఇది ఇంపార్టెంట్. లీఫ్లెట్స్ అంటే పత్రాలకు సంబంధించినటువంటి ఏవైతే మన పత్రాలు ఉన్నాయో ఒకదానికొకటి ఆపోజిట్ కనిపిస్తూ ఉంటాయి. సో వేప చెట్టుకు సంబంధించినటువంటి ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో ఒకదానికొకటి ఆపోజిట్ డైరెక్షన్లో వేప చెట్టు. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఏదో ఒక కొమ్మ తీసుకుంది ఇలాగా, సో ఇటు ఒక వేప ఆకు ఇగోటి ఇటు కనబడుతూ ఉంటుంది అనమాట. సో ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి ఆపోజిట్గా మనకు కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా, సో దాన్ని ఆపోజిట్ డైరెక్షన్ ఉంటాయి. అదేవిధంగా చూడండి, ఆబ్లిక్లీ లాన్సియోలేట్, లాన్సియోలేట్ అని కరెక్ట్గా మనకు ఒకే ఆకారం కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా కట్ చేస్తే ఇది ఆకారం ఒకేలా కనబడుతూ ఉంటాయి, ల్యాన్సలేట్లో ఉంటాయి. అదేవిధంగా acuminate and serrate. Acuminate and serrate అంటే ఏంది సార్ అంటే కనుక ఇవి కూడా కట్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఉన్నటువంటి కటింగ్ కరెక్ట్గా మనం తీసుకుని ఇటువైపు ఇటువైపు సమానంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అదే ఫ్లవర్స్ వైట్, సో పుష్పాలు అనేవి ఏవైతున్నాయి, వేప పూలు ఏవైతున్నాయి ఇవి తెలుపు రంగులో మనకు కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా ఫ్రాగ్రెంట్, కొంత సువాసనను కలిగి ఉంటాయండి. షార్టర్ దాన్ the leaves. చూడండి ఇక్కడ మరి పూలు అనేవి చాలా ఇంపార్టెంట్, లక్షణాలు అడుగుతాడు, ఓకేనా. ఒక చెట్టు యొక్క పుష్పాలు ఇచ్చే లక్షణాలు అడిగితే ఏ చెట్టునైనా అడగొచ్చు, ఓకేనా. So shorter than the leaves, పత్రాల కన్నా చిన్నవిగా ఉంటాయి వేప పూలు అనమాట. అండ్ డ్రూప్ ఎల్లో, చూడండి droop yellow when ripe. So ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే పళ్ళు ఎప్పుడైతే వేప పళ్ళు, ఒక వేపకాయలు ఏవైతే ఉన్నాయో వేపకాయలు అనేవి పండినప్పుడు, ఓకేనా, వేపకాయలు పండినప్పుడు ఏంటంటే ఇది మనకి ఏ కలర్లో కనిపిస్తాయండి, పసుపు రంగులో కనిపిస్తాయి. డ్రూప్ అంటే గుజ్జులా ఉంటాయి కదా అది అనమాట. అదే వన్ సీడెడ్, ఒక్క విత్తనంతోనే కనిపిస్తూ ఉంటాయి అనమాట, ఓకేనమ్మా, ఒకే ఒక విత్తనంతో కనిపిస్తాయి. మరి డిస్ట్రిబ్యూషన్, మరి ఇప్పుడు ఎక్కడెక్కడ దొరుకుతాయి సార్? భారతదేశం మొత్తం దొరుకుతాయి. మరి ఇక్కడ బెంగాల్లో తీసుకుంటే సౌత్ వెస్ట్ బెంగాల్లో, ఒక దక్షిణ భాగంలో, దక్షిణ పశ్చిమ బెంగాల్లోనే మనకు కనబడతా ఉంటాయి. వైల్డ్ అంటే ఇవి అటవీ ప్రాంతాలు ఉంటాయి. అదేవిధంగా కల్టివేటబుల్ కూడా, అంటే మనం పండించవచ్చు కూడా, వేప చెట్లు కూడా పెంచవచ్చు వ్యవసాయ పద్ధతుల్లో, ఓకేనా. తర్వాత సమాచారం చూద్దాం. తర్వాత దీని యొక్క సీడ్స్ గురించి మాట్లాడుకోవాలి. వేప చెట్టుకు సంబంధించినటువంటి సీడ్స్, ఓకేనా. సీడ్స్ ఎలా ఉన్నాయంటే తెలుసుకుందామండి. చూడండి, neem flowers from March to May. చూడండి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. సో సీడ్ అంటే విత్తనం లేదా బీజం అని కూడా పిలుస్తారు, ఓకేనా, విత్తనం. మరి వేప పూలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఎప్పుడు మనకి పూసే కాలం మార్చ్ టు మే, చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా. సో వేప పూలు వచ్చేసరికి మార్చి నుంచి మే నెలలోనికి మనకి ఇవి సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఆ పూలు కదా, తర్వాత పూలు తర్వాత వచ్చే పండ్లు అనేటివి ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కడంటే జూన్ నుంచి ఆగస్టు మధ్యలో, ఓకేనా. సో వేప చెట్టుకి సంబంధించి పండ్లు అనేటివి ఏవైతే ఉన్నాయో ఇవి జూన్ నుంచి ఆగస్టు ప్రాంతాలలో ఇవేంటంటే పండ్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత seeds profusely from an early age about 5 years, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఏంటి అంటే సీడ్స్ ప్రొఫ్యూజ్లీ, ప్రొఫ్యూజ్లీ అంటే ఎక్కువగా, ఓకేనా, ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడంట వేప చెట్టు మనకి 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పటికే మనకి సీడ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి, విత్తనాలు కనిపిస్తూ ఉంటాయంట. తర్వాత ripe seeds are collected off, చూడండి ripe seeds are collected off the trees during July August. మళ్ళీ ఇంపార్టెంట్, జూలై నుంచి ఆగస్టు కాలంలో ఏంటంటే పండినటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో, అంటే బాగా పండ్లు పండిన తర్వాత ఈ విత్తనాలు అనేటివి ఏవైతే ఉన్నాయో విత్తనాలు అనేవి జూలై నుంచి ఆగస్టు సమయంలో మనకు కనిపిస్తూ ఉంటాయంట. And sown within about a fortnight after rubbing, depulping, washing. మరి ఇప్పుడు ఏంటి అంటే పండ్లు ఉంటాయి కదా, వేప పండ్లు, ఓకేనా. సో వేప పండ్లు మనకి ఇలా కనబడుతూ ఉంటాయి. వేప పండ్లు విత్తనం ఉంటాయి కదమ్మా.
ఓకే, వేప పండుల్లో విత్తనం కనిపిస్తూ ఉంది కదా, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. వేప పండులో ఉన్నటువంటి ఈ విత్తనం అనేది ఏదైతే ఉందో, ఈ విత్తనం చుట్టూ ఏముంటుందండి? గుజ్జు ఉంటుంది కదా. ఇది ఏందంటాడు? సీడ్స్ అనేవి కలెక్ట్ చేసిన తర్వాత, అంటే మనకు ఉన్నటువంటి సమయం జూలై నుంచి ఆగస్టులో పండిన విత్తనాలు తీసేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి? రబ్ చేయాలి. పండుని రబ్ చేస్తే ఏమవుద్దండి? గుజ్జు వచ్చేస్తుంది. డీపల్పింగ్, పల్ప్ అంటే లోపల ఉన్నటువంటి గుజ్జు ఉంది కదా, ఓకేనా. ఈ గుజ్జు భాగం ఏదైతే గుజ్జు భాగం తీసేసి కడగాలి. కడిగిన తర్వాత విత్తనాలను ఏం చేయాలా? ఎండబెట్టాలన్నమాట. ఏం చేయాలండి? ఎండబెట్టాలి. తర్వాత ఏంటి? Seeds do not store well. చూడండి, seeds do not store well and lose their viability after about a couple of months. ఈ విత్తనాలు మనం జాగ్రత్తగా స్టోర్ చేసుకోకపోతే కొన్ని నెలలకే విత్తనాలు అనేవి పాడైపోయే అవకాశం ఉంటుంది. అవి మొలకెత్తే తత్వం అనేది తగ్గిపోతూ ఉంటుంది. Number of seeds per kg varies between 3000 to 5000. So number of seeds అంటే కేజీకి మనకి 3000 నుంచి 5000 సీడ్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయంట. ఓకేనా. సో ఇక్కడ నెంబర్ అనేది అవసరం ఉండదు. సో ఇక్కడ ఎక్కడ ఏ టైంలో పూలు వస్తాయి, విత్తనాలు వస్తాయని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందంట. ఓకేనా. తర్వాత ప్రాపగేషన్, మరి ఇవి ఎలా వ్యాప్తి చెందుతాయి? ఓకేనా. ఈ వేప చెట్లు అనేటివి ఏవైతే వ్యాప్తి చెందడం ఎట్లా, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఎలా వ్యాప్తి చెందుతాయి, వీటికి సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. సో న్యాచురల్ రీజనరేషన్ అంటే న్యాచురల్, ఇక్కడ ప్రాపగేషన్ అంటే శాకీయ వ్యాప్తి అని అర్థం తెలుగులో. ఓకేనా. శాకీయ వ్యాప్తి. ఓకేనా. ఈ శాకీయ వ్యాప్తి గురించి మాట్లాడదాం. ఏంటి నేచురల్ రీజనరేషన్? మొదటిది శాఖ ఎలా అండి? ఒక చెట్టు నుంచి, ఓకేనా, ఒక చెట్టు నుంచి మరొక చెట్టు అనేది ఎలా వచ్చిందని అడుగుతా ఉన్నాడు. ఎలా వస్తుందంట? మొదటి పద్ధతి న్యాచురల్ రీజనరేషన్ అంటే సహజమైనటువంటి పునరుత్పత్తి. సహజ పునరుత్పత్తి గుర్తుపెట్టుకోండి. సహజ పునరుత్పత్తి, సహజమైనటువంటి పద్ధతిలో పునరుత్పత్తి అని చెందుతూ ఉంటాయండి. ఎట్లా? Mature neem trees seeds profusely, seeds are mainly dispersed by birds and natural regeneration is plentiful under the protection of thorny bushes, hedges or fencing. అంటే ఏంటి? ఇప్పుడు సహజ సిద్ధంగా ఆ వేప చెట్టు యొక్క విత్తనాలు అనేవి జనరల్గా కింద పడతా ఉంటాయి కదా, ఎక్కువగా పడతా ఉంటాయి. ఈ సీడ్స్ అన్ని ఎలా డిస్పర్స్ అవుతాయి? ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఎలా వెళ్తాయి? పక్షుల చేత. పక్షులు అనే పండ్లు తిని ఆ మలం ద్వారా విత్తనాలు బయటపడేస్తాయి. అప్పుడు కొత్త చెట్లు వస్తాయి. Natural regeneration plentiful under the protection of thorny bushes. మరి గుబురుగా ఉన్నటువంటి ముళ్ళులతో కూడినటువంటి మొక్కలు, హెడ్జెస్ గట్ల మధ్యలో కానీ ఫెన్సింగ్ మధ్యలో కానీ హ్యాపీగా ఇవైతే కనుక పెరుగుతూ ఉన్నాయండి. ఎందుకో సహజసిద్ధంగా పెరుగుతాయి, పశువుల మేత ఏ గ్రేజింగ్ లేకపోతే కనుక. Next artificial regeneration. Artificial regeneration అంటే ఏంటంటే ఇక్కడ మనకి ప్రకృతి కాకుండా సహజసిద్ధంగా కాకుండా కృత్రిమంగా ఎట్లా మనం చేయాలి? కృత్రిమంగా అంటే మనమే వేస్తాం. ఎట్లా వేస్తాం సార్ అంటే, ఓకేనా, ఎట్లా వేస్తాము? Seeds are sown 1 centimetres deep. ఇక్కడ వేప చెట్టుకు సంబంధించిన విత్తనాలు అనేవి 1 సెంటీమీటర్ లోతులో వేస్తాము. అదేవిధంగా 2.5 to 5 centimetres apart in 15 to 20 centimetres apart lines. చూడండి ఇక్కడ మనకి 2.5 centimeters to 5 centimeters apart in 15 to 20 centimeters apart lines. So lines గీతలు తీసుకుంటాం, గీతలు తీసుకుని ఆ 15 నుంచి 20 సెంటీమీటర్ల గ్యాప్లో మనం చెట్లు వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత small seedlings are then pricked out in polypots. మరి తర్వాత ఏం చేస్తామంట, సీడ్లింగ్స్ అంటే మొలకెత్తిన మొక్కలు అనేటివి ఏవైతే చిన్న చిన్న పాలీపాట్స్. ఓకే, పాలీపాట్స్ అంటే ఏంటనుకున్నారండి, ఈ నర్సరీలో చూడండి మొక్కలు బ్లాక్ కలర్ కవర్లో వేస్తారు కదా, బ్లాక్ కలర్ కవర్లో. సో వాటిలో ఏమంటారంటే పాలీపాట్స్. పాలి అంటే పాలిథిన్, ఓకేనా. సో పాట్స్ అంటే కుండలు, పాలిథిన్తో ఉన్నటువంటి కుండల్లా ఉన్నటువంటి వాటిలో వేస్తారు. తర్వాత చూడండి ప్లాంటబుల్ సైజ్ ఆఫ్ సీడ్లింగ్ చాలా ఇంపార్టెంట్. ప్లాంటబుల్ సైజ్ అంటే మొక్కలు నాటేందుకు ఎంత సెంటీమీటర్లు ఎత్తు ఉండాలి సార్ కనిష్టం అంటే 7 నుంచి 10 సెంటీమీటర్ల పొడవు అనేది ఉండాలి. And produced in 2 to 3 months అంటే విత్తనాలు వేసినటువంటి 2 నుంచి 3 నెలల సమయంకి వచ్చేసరికి 7 నుంచి 10 సెంటీమీటర్ల ఎత్తు ఎదిగితే అప్పుడు ఆ మొక్కలు మనం వేయడానికి అవకాశం ఉందంట. Which can be retained in the nursery so for 1 to 2 years. ఇలా పెరిగినటువంటి 7 నుంచి 10 సెంటీమీటర్లు పెరిగినటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి 1 నుంచి 2 సంవత్సరాల పాటుగా నర్సరీలో మనం ఉంచుకోవచ్చు అంట. ఈ germination percentage 70 to 95%. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్. అంటే ఏంటంటే వేప చెట్టుకు సంబంధించిన విత్తనాలనే మొలకెత్తే అవకాశం ఎంత ఉంటుంది సార్ అంటే 70 నుంచి 95%, 70 నుంచి 95% మొలకెత్తే అవకాశం ఉంది. And the period of germination 7 to 21 days. So విత్తనాలు అనేటివి ఏవైతే ఉన్నాయో విత్తనాలు వేసిన తర్వాత మనకి 7 నుంచి 21 రోజులు, ఒక 7 నుంచి 21 రోజుల సమయంలోనే విత్తనాలు అనేటివి ఏవైతే ఉన్నాయో మొలకెత్తేదానికి అవకాశం ఉందండి. చూడండి ఎంత ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి ఇందులో. ఓకే, ఈ డేటా అంతా కూడా ఒకే చోట దొరకదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకే చోట డేటా దొరకదు. రాసుకునేటప్పుడు మేము డేటా సెర్చింగ్లో ఉండేటప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా వస్తుంది ఏంటి what is what రాసుకొని ఇట్లా తయారు చేసి మీ ముందుకు రావడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. ఒక క్లాస్కి 1 డే పడుతుంది సెర్చ్ చేసుకొని చేయడానికి. కాబట్టి మా యొక్క హార్డ్ వర్క్ని కూడా అర్థం చేసుకోండి. మనం మినిమం ప్రైస్ పెట్టాం ప్రజెంట్. ఈ మినిమం ప్రైస్ కూడా మా యొక్క హార్డ్ వర్క్, మా యొక్క ఎఫర్ట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఈ క్లాసెస్ విషయంలో. సో దీన్ని మరింత ప్రైస్ పెంచే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. So as soon as possible పెట్టినటువంటి కాస్ట్ మీరు తీసుకోండి, ఓకేనా, రైట్. మరి తర్వాత ఏందో డేటా చూద్దామండి. దీని తర్వాత ఇంజురీ ఆర్ డామేజ్. మరి ఇంజురీ ఆర్ డామేజ్ అంటే ఇవి ఒకవేళ వీటికి ఇంజూరీస్ అయితే ఏమైనా గాయాలైనట్టు వీటి పరిస్థితి ఏంటంటే ఇది ఎట్లా జరుగుతాయండి సాధారణంగా గాయాలన్నీ ఎలా జరుగుతాయంటే it is a wind firm but frost and fire tender, seedlings dieback in dry seasons, it is susceptible to browsing, the plant is also prone to damage by certain insects and fungi. ఇక్కడ ఇంపార్టెంట్, వేప వృక్షాలకి వేప చెట్లకి గాయాలు కానీ ఇంజూరీస్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఎలా జరుగుతాయంటే సింపుల్గా ఇన్సెక్ట్స్ కీటకాల ద్వారా మరియు ఫంగై. ఫంగై అంటే ఏంటంటే శిలీంధ్రాలు, శిలీంధ్రాల ద్వారా మనకి ఈ వీటికి ఇంజూర్స్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది, ఓకేనా. తర్వాత ఇది విండ్ ఫిర్మ్. ఇంకోటి ఏంటంటే గాలిని ఆధారం చేసుకుని కూడా మనకి ఫ్రోస్ట్ అండ్ ఫైర్ అంటే చల్లగాలి అవ్వచ్చు, లేకపోతే కార్చిచ్చులు, కాలిఫోర్నియాలో కార్చిచ్చులు అవుతా ఉన్నాయి ప్రజెంట్, అలాంటి సందర్భాలు వచ్చినా కానీ డ్యామేజ్ అవుతాయి సాధారణంగా, ఓకేనా, రైట్. తర్వాత చూద్దాం.
సో దీని తర్వాత మనం చూద్దామండి. ఎస్ సరే, జనరల్గా ఉన్నటువంటి ఓకే, జనరల్గా వీటికి సంబంధించినటువంటి ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా, ఇది మనం లాస్ట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay, the tree has multifarious use. ఇక్కడ మల్టీఫేరియస్ అంటే ఏంటంటే అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయని అర్థం జనరల్గా. The wood is red or brown, ఇది ఇంపార్టెంట్ అండి. సో దీని యొక్క కలప, వేప చెట్టు యొక్క కలప అనేది ఏదైతే ఉందో ఇది ఏ కలర్లో ఉంటుందండి? ఎరుపు రంగులో ఉంటుంది, లేదా బ్రౌన్ గోధుమ రంగులో ఉండేందుకు అవకాశం ఉందంటే దీని యొక్క కలప. ఆరోమాటిక్ అంటే మంచి సువాసన కలిగినది, ఓకేనా. డ్యూరబుల్, ఎక్కువ కాలం మన్నికి వస్తూ ఉంటుంది. అదేవిధంగా టేక్స్ గుడ్ పాలిష్, మంచి పాలిష్ కూడా తీసుకోవచ్చు. It is used for furniture, ఇది మనకు తెలిసిందేనండి. ఫర్నిచర్ తయారు చేసుకోవచ్చు, కార్డ్స్ బళ్ళు తయారు చేసుకోవచ్చు, యాక్సిల్స్ అంటే ఇరుసులు తయారు చేయొచ్చు, యోక్స్ తయారు చేయొచ్చు అనమాట. అయితే ఇంకోటి ఏంది, చాలా ఇంపార్టెంట్ బిట్ ఇక్కడ, వేప చెట్టులో మెడిసినల్ బెనిఫిట్ ఉన్నటువంటి భాగం ఏది అంటే, మెడిసినల్ అంటే ఔషధ లక్షణాలు కలిగి ఉన్నటువంటి భాగం ఏది అంటే, వేప చెట్టులోని ఔషధ లక్షణాలు కలిగిన భాగం ఏదంటే బెరడు, బార్క్. చాలా ఇంపార్టెంట్ బార్క్. వేప చెట్టు నుంచి ద్వితీయ ఉత్పన్నం ఉంటుందండి. వేప చెట్టు నుంచి ద్వితీయ ఉత్పన్నాలు కొన్ని ఉంటాయి. సో వాటిలో సెకండరీ మెటబాలైట్స్ అంటారు. ఏమంటారండి? Secondary metabolites. Secondary metabolites లేదా వీటిని ఆల్కలాయిడ్స్ అంటారు. ఏమంటారండి? ఆల్కలాయిడ్స్. ఆల్కలాయిడ్స్ అంటే చెట్లకు అవసరం లేని పదార్థాలు, ఇవన్నీ కూడా మనకు అవసరం. అలాంటి ఆల్కలాయిడ్స్ కలిగి ఉండేది ఏదంటే బెరడు, ఓకేనా. The leaves are used in herbal medicine. ఇంకోటి ఇక్కడ వేప చెట్టు యొక్క పత్రాలు అనేవి ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఇన్సెక్ట్ రిపెల్లెంట్ అండి, మనకి ఈ దోమలు పోవడానికి పుల్లలు ముట్టిస్తూ ఉంటారు కదా ఇళ్లలో. సో ఇన్సెక్ట్ రిపెల్లెంట్, కీటక నాశకాలు కూడా ఇవి, ఓకేనా. The twigs are common use a chew sticks. మరి దీని యొక్క కొమ్మలు ఏవైతే పల్లెటూళ్ళలో పళ్ళను శుభ్రం చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత the most useful and valuable part is the seed. సరే, ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మోస్ట్ ఎక్కువగా the most important part of the neem tree is the seed. That means the seed is having the some particular fatty oils and some other chemicals which are used for the therapeutic treatments. అంటే మనకి వ్యాధులు నయం చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. So the seeds contain fatty oil. So fatty oil means కొవ్వు ఆమ్లాలు. ఫ్యాటీ ఆయిల్ మీన్స్ కొవ్వు ఆమ్లాలు. సో కొవ్వు ఆమ్లాలు కొన్ని ఉంటాయి. అదేవిధంగా the oil from the seeds, ఓకేనా. ఈ సీడ్స్ నుంచి వచ్చినట్టు ఆయిల్ ఏదైతుందో ఇది డీప్ ఎల్లో కలర్లో ఉంటుంది. అదేవిధంగా దాన్నే ఏమంటామండి? మార్గోసా ఆయిల్. చాలా ఇంపార్టెంట్ బిట్, మార్గోసా నూనె, ఓకేనా. మార్గోసా నూనె ఏ చెట్టు నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారంటే వేప చెట్టు, ఓకేనా. వేప చెట్టు గుర్తుపెట్టుకో, ఎక్కడి నుంచి అంటే వేప చెట్టు దగ్గర నుంచి మార్గోసా నూనె తీసుకుంటారు. సో ఇక్కడ రాస్తున్నాను చూడండి, మార్గోసా నూనె. ఓకేనా, రైట్. తర్వాత the main active principle of this oil is nimbidin. Yes, మరి యాక్టివ్ కాంపోనెంట్ ఏంటి దీని నుంచి తీసుకున్నటువంటి? ఇక్కడ చెప్పాను కదా ఆల్కలాయిడ్ తీసుకుంటాం కదా, ఆల్కలాయిడ్ ఏంటి తెలుసా? ఈ ద్వితీయ ఉత్పన్న కారణమైనటువంటి ఆల్కలాయిడ్ నింబిడిన్. నింబిడిన్, ఈ నింబిడిన్ అనేది ఏదైతే ఉందో దాన్ని నింబిన్ అని కూడా పిలుస్తారు అన్నమాట. సో నింబిడిన్, ఈ నింబిడిన్ అనేది కూడా మనకి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆల్కలాయిడ్, దాని నుంచి మెయిన్ సోర్స్ కూడా ఇదే. సో ఇదేంటంటే థెరప్యూటిక్ యూజెస్, అంటే ఇక్కడ వైద్యంలోనే చాలా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఈ వేప చెట్టు ఆకుల దగ్గర నుంచి వచ్చిన పసరు అనేది ఏదైతే ఉందో ఇది పైపోతగా వాడతారు. పైపోత అంటే చర్మానికి సంబంధించి బ్యాక్టీరియా సంబంధిత ఇన్ఫెక్షన్స్ ఏవి రాకుండా ఉండేందుకు ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ అభ్యర్థులు ఒకటి గమనించాలి, కేవలం ఒక వేప చెట్టు గురించి చెప్పేందుకు ఇంత టైం అవసరం పడింది అనమాట. అంటే డేటా అంతా కలెక్ట్ చేసి చెప్పేదానికి. ఇలా సిల్వికల్చర్లో మనకు చాలా అంశాలు ఉన్నాయి. So many topics are there from all the 25 topics. 25 topics నుంచి సబ్ టాపిక్స్ ఏవైతే చాలా టాపిక్స్ ఉన్నాయి. సో we need ఇక్కడ మనకు ఉన్నటువంటి కంప్లీట్ డేటా ఏదైతే ఉందో we need to collect from the various resources, like from the civils books and some group 1 books and some information from the IFS websites. అంటే ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ సంబంధించిన వెబ్సైట్స్ దగ్గర నుంచి కానీ మనం కూడా ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గర నుంచి డివిజనల్ ఆఫీసర్స్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం క్యాచ్ చేసి ఏమి ఎగ్జామ్కి అవసరం, సీనియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం అంతా తీసుకొని చేసేదానికి ఖచ్చితంగా ఒక కంప్లీట్ చాప్టర్కి మనకి 1 వీక్ దాకా పడుతుంది అన్నమాట, కంప్లీట్ డేటా కలెక్ట్ చేసేదానికి. సో దాన్ని మళ్ళీ క్లాస్ రూమ్లో తీసుకొని రావాలంటే గ్రౌండ్ వర్క్ చాలా చేయాల్సి ఉంది. సో అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్లో లాంచింగ్ ఆఫర్ తీసుకొచ్చాం. మీతోనే మొదలు పెడుతున్నాం, కంటెంట్ చేసి కాదు మీతోనే మొదలు పెడతా ఉన్నాం. కాబట్టి అభ్యర్థులందరూ గమనించండి, స్టార్టింగ్ కాబట్టి ఈ ప్రైస్, నెక్స్ట్ ఇంకా దీన్ని డబుల్ అయ్యే అవకాశం అనేది ఉంది. ఇంకోటి తెలుగు స్టేట్స్లో ఎక్కడ కూడా కోర్స్ అనేది లేదు, మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఉంటే గనక మీకు ఇలా పూర్తి స్థాయిలో 25 టాపిక్లకు సంబంధించి డేటా చెప్తున్నారో లేదో చూసుకొని మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. Right, thank you, thanks for watching this video. Thank you very much. This is Lakshman sir from Vizianagaram.